లావుగలవాని కంటెను భావింపగ నీతి పరుడు బలవంతుండవు. గ్రావం బంతగజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి. కొండంత ఏనుగును కూడా స్వాధీనపరుచుకుని మావటివాడు అధిరోహిస్తాడు. అనగా ఏనుగు యొక్క బలం కంటే మావటివాడి తెలివే ఎక్కువ. అదేవిధంగా కండగలిగిన వాని యొక్క బలం కంటే నీతిగా సత్యవంతునిగా ఉండేవాని యొక్క బలమే అధికంగా ఉంటుంది. మాటకు ప్రాణము సత్యము, కోటకు ప్రాణంబు సుబట కోటి ధరిత్రిన్, బోటికి ప్రాణము మానము, చీటికి ప్రాణము వ్రాలు సిద్ధము సుమతి. మనం చెప్పే మాటలలో ఉన్న నిజమే ఆ మాటకు ప్రాణం. వీరభటుల యొక్క సమూహమే కోటకు ప్రాణం. శీలమే స్త్రీకి ప్రాణం. సంతకమే వ్రాసుకున్న పత్రానికి ప్రాణం. మంత్రిగలవాని రాజ్యము తంత్రము చెడకుండ నిలుచు తరచుగు ధరలు. మంత్రి విహీనుని రాజ్యము జంత్రపు కీలూడినట్లు జరగదు సుమతి. తెలివైన మంత్రి కలిగిన వాడి రాజ్యము దినదినము అభివృద్ధి చెందుతూ గొప్పదిగా నిలిచి సరైన విధానంలో నడుస్తుంది. కానీ మంత్రి లేని రాజ్యము యంత్రములో మేకు ఊడితే ఏ విధంగా పనిచేయకుండా పోతుందో అదేవిధంగా రాజ్యములోని పాలన సాఫీగా సాగదు. నడువకు మీ తిరువక్కట కుడువకు మీ శత్రునింట కూరిమితోడన్, ముడువకు మీ పరధనముల నుడువకు మీ యురుల మనసు నోవగా సుమతి. మార్గంలో ఒంటరిగా ప్రయాణం చేయకూడదు. స్నేహితుడని భావించి నమ్మకంగా శత్రువు వెంట భుజించకూడదు. ఇతరుల సంపదను దొంగిలింపకూడదు. ఎదుటివారి మనసు నొచ్చుకునే విధంగా మాట్లాడకూడదు. నయమున పాలుంద్రావరు భయమునను విషమ్మునైన భక్షింతురుగా, నయమెంత దోషకారియో భయమే చూపంగవలయు బాగుగా సుమతి.
నెమ్మదిగా తీయని మాటలతో చెప్పిన లెక్క చేయక పనిచేయరు. ఆ విధంగా కాక భయపెట్టినచో ఆ పని త్వరగా చేస్తారు. ఓడల బండ్లున వచ్చును ఓడలు నా బండ్లు మీద నొప్పుగా వచ్చున్, ఓడలు బండ్లును వలనే వాడంబడు కలిమిలేమి వసుధను సుమతి. పడవల మీద బండ్లు వస్తాయి, ఆ బండ్ల మీదనే పడవలు వస్తాయి. ఇదే విధంగా జీవితంలో దారిద్ర్యము ఐశ్వర్యములు రెండు పడవ బండ్లకి జరిగిన మార్పుల వలె జరుగుతూ ఉంటాయి. పాలను కలిసిన జలములు పాల విదంబుననయుండు పరికింపంగా, పాల చవిచరచుగావున పాలసుడుగువాని పొందు వలదురా సుమతి. నీరు పాలతో కలిసినప్పుడు చూడడానికి పాలవలే కనబడతాయి, కానీ ఆ పాల యొక్క రుచి మాత్రం మారిపోతుంది. అదేవిధంగా దుర్మార్గుడైన వానితోటి స్నేహం మంచిగానే కనిపించినా వాని స్వభావం వలన మంచివాడు కూడా చెడిపోతాడు. పతి కడకు తన్నుగూర్చిన సతి కడకును వేల్పు కడకు సద్గురు కడకున్ సుతు కడకు రెత్త చేతుల మతిమంతలు చనరు నీతి మార్గము సుమతి. రాజు వద్దకు, భార్య వద్దకు, ఇలవేల్పు వద్దకు, గురువు వద్దకు, కుమారుని వద్దకు, మంచి మనుషుల వద్దకు వట్టి చేతులతో వెళ్ళకూడదు. పెట్టిన దినముల లోపల నట్టడవులకైన వచ్చు నానార్థములున్, పెట్టని దినముల కనకపు గట్టెక్కిననేమి లేదు గదరా సుమతి. మనల్ని అదృష్టం వరించినప్పుడు అడవి మధ్యలో ఉన్న పలు రకాలైనటువంటి సంపదలు మన వద్దకు వచ్చి చేరుతాయి. కానీ దురదృష్ట సమయాల్లో బంగారు కొండపై ఎక్కినా ఏ సంపద మనకు లభించదు. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు జనులా, పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పుట్టును సుమతి. ఏ తండ్రికైనా కుమారుడు జన్మించిన వెంటనే ఆనందం కలగదు. ఆ కుమారుడు చేసే మంచి పనులను ఇతరులు గుర్తించి అభినందించినప్పుడు మాత్రమే ఆ తండ్రికి ఆనందం కలుగుతుంది.
తడవూర్వక యొడలూర్వక కడువేగం బడిచి పడిన కార్యం బగునే, తడవూర్చిన నొడలూర్చిన జడిపోయిన కార్యమెల్ల చేకురు సుమతి. ఒక పనిని మొదలుపెట్టి ఆలస్యాన్ని, శారీరక శ్రమను తట్టుకొనలేక హడావిడితో చేస్తే ఆ పని సఫలం కాదు. కానీ అదే పని నెమ్మదిగా చేస్తూ శారీరక శ్రమను కూడా పట్టించుకొనకుండా చేస్తే తప్పక సఫలం అవుతుంది. తల నుండు విషము పనికిని వెలయంగా తోకనుండు వృచ్చికమునకున్, తలతోకయనకయుండును కలునకు నిలువెల్ల విషముగదరా సుమతి. పామునకు తలలోని కూరలందు విషముంటుంది, తేలునకు తోక యందు విషముంటుంది. కానీ నీచుడైన మనిషికి తల తోక అని తేడా లేకుండా శరీరమంతా ఉంటుంది. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబవు. తన సంతోషమే స్వర్గము, తన దుఃఖము నరకమండ్రు తథ్యము సుమతి. తనలోని కోపమే తనకు హాని కలిగించే శత్రువు, తనలో ఉన్న శాంతగుణమే తనకు శ్రీరామరక్ష. బాధపడే వారిని చూచి సహాయపడాలనే గుణమే బంధువు అవుతుంది. ఇంకా తన సంతోషం తనకు స్వర్గమైతే తను పొందే బాధే నరకము. తన వారు లేని చోటును జనవించుకలేని చోట జగడము చోటన్, అనుమానమైన చోటును మనుజును కట నిలవదగదు మహిలో సుమతి. తన యొక్క బాగు కోరేవారు లేని చోటు, తన మీద అభిమానము అనురాగాలు లేని చోటు, కొట్లాట్లు జరిగే చోటు, తనకు అవమానం జరుగుతుందన్న అనుమానం ఉన్న చోటు మానవుడు ఉండదగినటువంటి ప్రదేశాలు కావు. ఉదకము త్రావెడు హయమును మదమునను పొంగుచుండు మత్తే బంబున్, మొదవు కడనున్న వృషభము చదువుని నీచులను చేరజనకుము సుమతి. నీరును తాగుతున్న గుర్రం వద్దకు, మదమెక్కి విజృంభిస్తున్న ఏనుగు కడకు, ఆవు వద్ద ఉన్నటువంటి ఆంబోతు వద్దకు, విజ్ఞానం వంటపట్టిన అల్పుని వద్దకు వెళ్ళకూడదు. వెళితే ప్రమాదాలు సంభవిస్తాయి.
ఉడుముండది నూరేండ్లును పడియుండది పేమి పాము పది నూరేండ్లున్ మడువున కొక్కెరయుండది కడునిల పురుషార్థపరుడు కావలే సుమతి. ఉడు 100 సంవత్సరాలు, పాము 1000 సంవత్సరాలు, కొంగ చాలా కాలం జీవించి ఉంటాయి. కానీ వాటి వల్ల ఏ ప్రయోజనము ఉండదు. ఈ భూమి యందు అత్యంత శ్రేష్టమైన మానవ జన్మ మాత్రం ధర్మార్థ కామ మోక్షాలందు ప్రీతి కలిగిన వాడై ఉండాలి. లేకపోతే పాము, కొంగ, ఉడుముల జీవితాల వలె అతని జీవితం కూడా వ్యర్థమవుతుంది. ఉపకారికి నుపకారము విపరీతముగాదు సేయ వివరింపంగా అపకారికి నుపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి. సమాజంలో ఒకరి మంచిని కోరి ఉపకారం చేసిన వానికి ప్రత్యుపకారం చేయుట ఆశ్చర్యకరమైన విషయం కాదు. కానీ చెడు చేసిన వారికి వారి యొక్క తప్పులు ఎంచకుండా మేలు చేసేటి వాడే గుణవంతుడు, ఉత్తముడు. ఉపమింప మొదలు తీయన కపటం బెడనెడను చెరుకు కైవడినేపు నెపములు వెదుకును గడపట కపటపు దుర్జాతి పొందుగదరా సుమతి. చెరుకు గడ తీయగా ఉంటుంది, కానీ ఆ గడ మధ్య ఉండే కణుపులు తీపిని తగ్గిస్తాయి. ఇంకా చెరుకుగడ నుండి రసం అంతా తీసిన తర్వాత వట్టి పిప్పే మిగులుతుంది. అదేవిధంగా చెడ్డవానితో స్నేహం ముందు తీయగా ఉన్నను మధ్యలో వచ్చే కణుపులు వంటి తప్పిదాలతో మొదలయ్యి చివరకు పిప్పి వలె తప్పిదంతోనే మిగులుతుంది. ఉత్తమ గుణముల నీచునకే తెరుగున కలుగ నేర్చునే ఎడలంతా తెచ్చి కరగబోసిన ఇత్తడి బంగారు మగునేలలో సుమతి. ఈ ప్రపంచంలో ఎక్కడైనను నీచమైన వాటికి సద్గుణాలు ఎట్టి విధంగానూ కలగవు. అట్లే ఎక్కడి నుంచైనాను ఇత్తడిని సరితూకముతో తెచ్చి కరిగించి పోసినంత మాత్రాన ఇత్తడి బంగారం అవుతుందా? ఎంత మాత్రమూ కాదు.